Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా మాకవరపాలెం మండలంలో ప్రారంభోత్సవ కార్యక్రమాలు హుషారుగా జోరందుకున్నాయి. ముందుగా జీకోడూరు గ్రామంలో సర్పంచ్ దంపతులు సీఎం రమణ సర్పంచ్ దంపతులు, యూత్ ప్రెసిడెంట్ పిల్ల శ్రీనివాసరావు, మాజీ సర్పంచులు మల్లా రామసత్యనారాయణ, వెలగ రమణ, ప్రస్తుత వైస్ సర్పంచ్ తదితరులు ఘనంగా ఎమ్మెల్యేకు స్వాగతం పలికి గజమాలతో ఆయనకు సన్మానం చేశారు. గ్రామంలో ఒక కమ్యూనిటీ హాల్కు ఆయన శంకుస్థాపన కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా వెల్నెస్ సెంటర్ను, ఆర్బీకేను కూడా ఆయన ప్రారంభోత్సవం చేశారు. అదేవిధంగా జీ వెంకటపురం గ్రామంలో సర్పంచ్తో పాటు వైస్ ప్రెసిడెంట్ గంగరాజు, బండారు గాంధీ, గోవిందు తదితరులు కూడా కార్యక్రమం పాల్గొన్నారు. అక్కడ కూడా వెల్నెస్ సెంటర్ను ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ప్రారంభోత్సవం చేశారు. పైడిపాల గ్రామంలో సర్పంచ్ జ్యోతి శ్రీనివాసరావుతో పాటు పెద్దిపాలెం సర్పంచ్ బాబు, అదేవిధంగా బొడ్డు గోవిందు తదితరులు పాల్గొన్నారు. పాపైపాలెం సర్పంచ్ తదితరులు కూడా పాల్గొన్నారు. అనంతరం పాపైపాలెంలో జరిగిన కార్యక్రమంలో కూడా ఎంపీటీసీ భవానీతో పాటు అదేవిధంగా ఎర్ర లోవరాజు, రొత్తల రాజబాబు సర్పంచ్, ఇటంశెట్టి శ్రీను, సేవాదళ అధ్యక్షులతో పాటు లగుడు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమానికి సంబంధించి మండల నాయకులు ఎంపీపీ రుత్తల సత్యనారాయణ, జడ్పీటీసీ భీమిరెడ్డి గోవిందు, చిటికల వెంకటరమణ, బంకునాయుడు, కన్నూరు నాయుడు, ప్రచార కార్యదర్శి కోల ఈశ్వరరావుతో పాటు మండల కాపు సంఘం నాయకులు హరిబాబు, అదేవిధంగా ఇతర మండల స్థాయి నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పార్టీ అధ్యక్షులు రుత్తుల వాసు, జడ్పీటీసీ పెట్ల భద్రాచలం తదితరులు కార్యక్రమం ఆద్యంతం ఆయనతో పాటు ఉన్నారు. కార్యక్రమాన్ని ఏర్పాట్లు, నిర్వహణ విషయంలో వారు ముందుగా ఉండి కార్యక్రమం సజావుగా సాగేందుకు చూశారు. అయితే జనాలు అధికంగా రావడంతో జీకోడూరులో బాగా భారీ ర్యాలీ ఏర్పాటు చేసి అక్కడి నుంచి యూత్ ప్రెసిడెంట్ ఇంటి దగ్గర నుంచి కనీసం సుమారు ఐదు వందల మంది కంటే ఎక్కువ మహిళలు పాల్గొని ఆయనకు ఘనంగా సన్మానాలను చేసుకుంటూ ప్రారంభోత్సవ కార్యక్రమానికి తీసుకుని వెళ్ళారు. దీంతో అదే ఉత్సాహంతో మండల నాయకులు కూడా మరింత ముందుకు వెళ్ళారు. కార్యక్రమంలో ఇలా ఎమ్యూనిటీస్ అంటే సౌకర్యాలకు కల్పించే వసతులన్నీ కూడా అందుబాటులోకి రావడంతో ప్రతి గ్రామంలోనూ ఈ వెల్నెస్ కేంద్రాలు కూడా అందుబాటులోకి రావడం, అక్కడికి ఇప్పటికే సిబ్బంది కూడా అందుబాటులో ఉండడం, ఎమ్ఎల్హెచ్పి కూడా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసరు హోదాలో అందుబాటులో ఉండడం, సిబ్బంది, ఆశా వర్కర్లు కూడా ఉండడాన్ని చాలా ఆయన ఆనందం వ్యక్తం చేశారు. గ్రామస్తులు కూడా తమ గ్రామంలో ఒక హాస్పిటల్ రావడం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేశారు. Thank you Vizag. Me M A Raju.